Protein and 7% lactose ఉంటుంది. సో
సార్, ఒకసారి ఇటు చూడండి.
ఇప్పుడు మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తల్లిపాలు ఇవ్వటం కోసం ఎన్నో ఏర్పాట్లు చేస్తున్నారు. బస్ స్టాండ్లోను, రైల్వే స్టేషన్లోను మీ మదర్ ఫీడింగ్ రూమ్స్ పెట్టి, ఇప్పుడు కొత్తగా ఈ మదర్ ఫీడింగ్ పెట్టే సిస్టాన్ని మీ దగ్గర పాలు ఎక్కువ ఉంటే అక్కడ బ్యాంక్కి ఇవ్వచ్చు, ఆ పాలు తక్కువ ఉన్న బిడ్డకి ఇవ్వచ్చు. ఆ సిస్టమ్ కూడా వచ్చింది, దాన్ని కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. ఒక్కో తల్లి దగ్గర పాలు ఎక్కువ ఉంటాయి, ఒక్కో తల్లి దగ్గర పాలు తక్కువ ఉంటాయి. ఎక్కువ ఉన్న తల్లి దగ్గర పాలు మిగిలితే, బిడ్డకు పోను మిగిలితే ఆ బ్యాంక్కి ఇచ్చినట్లయితే తక్కువ ఉన్న తల్లి ఉపయోగించుకోవచ్చు. అవి ఇవన్నీ చేసే కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు ఉపయోగించుకోండి. ఏది ఏమైనా పుట్టిన బిడ్డకి తల్లి పాలు ఇవ్వాల్సిందే, దానికి ఆల్టర్నేషన్ ఇంకొకటి లేదు. తల్లి పాలు కాకుండా ఏమి ఇచ్చినా అది ఆరోగ్యం కాదు. తల్లి పాలు ఒక్కటే ఆరోగ్యం. పుట్టిన గంట లోపల మీరు పాలు ఇచ్చినట్లయితే ఆ బిడ్డ ఎదుగుదలకి, బ్రెయిన్ ఎదుగుదలకి ఆరోగ్యంగా ఉండటానికి ఎంతో కంఫర్ట్గా ఉంటుంది.